నా తండ్రి, కొండల తట్టు నా కన్ను ఎత్తుచున్నాయని నా ప్రభు, నీ వైపు చూస్తూ మేము నాయన జీవించలాగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నామయ్యా. నీకే స్తోత్రం, నీకే స్తోత్రం, నీకే స్తోత్రం, నీకే స్తోత్రం నాయన. 10 మంది కన్యక బుద్ధి లేని వాళ్ళుగా ఉండకుండా నా తండ్రి, బుద్ధి గల కన్యకల స్త్రీలుగా మాకు దయచేయమని ప్రార్థిస్తున్నామయ్యా. తమ దీవిటీలు పట్టుకొని ఎదురు చూచుటకు మేము మాకు నాయన నీ కన్ను నా తండ్రి మాకు మాపై ఉంచుమని నిన్ను ప్రార్థిస్తున్నామయ్యా. నీకే స్తోత్రం, నీకే స్తోత్రం, నీకే స్తోత్రం. మా హృదయం నా తండ్రి నీటి బుడగ లాంటిది నా తండ్రి నాయన, ఎప్పుడో ఆగిపోతుంది, ఎప్పుడో తెలియని పరిస్థితి ప్రభా. నాయన చెడ్డ దినములలో ఉన్నాం ప్రభా నా తండ్రి. నాయన పోయిన కాలం అంతా మంచి నా తండ్రి, వచ్చే దినమంతా చెడ్డవే ప్రభా. నాయన ఆ దినములలో మేము నా తండ్రి ఎదుగులాగున సహాయం చేయమని ప్రార్థిస్తున్నామయ్యా. మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం నాయన. మా కోసం నా తండ్రి కల్వరి సిలువలో ప్రాణం పెట్టిన యేసయ్య నీకే స్తోత్రం, మీకే స్తోత్రం నాయన. మా పాపాల నుంచి నా తండ్రి, మా దోషముల నుంచి నా తండ్రి, మా నడవడికల నుంచి, మేము చేసిన పాపముల వలన నా తండ్రి ఎన్నో అవమానాలు నాయన, మరి వ్యభిచారాలను నా తండ్రి, మరి ప్రేమించడాలు ఒకరికొకరు నా తండ్రి, మరి ఎన్నో నా తండ్రి పాపాలు క్షమించబడి నా తండ్రి ప్రభా ఉన్నాయి ప్రభా. నీకే స్తోత్రం, నీకే స్తోత్రం. అట్టి పాపాలు ఉంటే ఒకవేళ నేను తీసివేసి అయ్యా నీ యొక్క వాక్యానుసారంగా జీవించే కృప ప్రతి ఒక్క బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. నీకే స్తోత్రం. రేపు జరగబోయే నా తండ్రి కార్యక్రమం నీ కృపలో జ్ఞాపకం ఉంచుకొని తండ్రి, వర్షం కొరకు పెట్టిన ప్రార్థన నా తండ్రి నాయన, నీ వర్షాన్నైనా మొదటి వర్షం నుంచి కడవరి వర్షం వరకు నా తండ్రి నీవే నాకు తోడుగా ఉండి దయచేయమని ప్రార్థిస్తున్నామయ్యా. నీకే స్తోత్రం. మేఘాలు నా తండ్రి కమ్ముకొని నా తండ్రి వర్ధిల్లులాగున సహాయం చేయమని ప్రార్థిస్తున్నామయ్యా. నీకే స్తోత్రం, నీకే స్తోత్రం, నీకే స్తోత్రం నాయన. ఇక్కడ చేరుకున్న ప్రతి ఒక్క బిడ్డ నాయన దీవించి ఆశీర్వదించి బలపరిచి నాయన ఆత్మతో నింపుమని యేసు శక్తి గల నామమున ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొని పొంది ఉన్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
చావు దెబ్బ తిన్న క్రూర మృగం. చెప్పండి.
చావు దెబ్బ తిన్న క్రూరమృగం.
మళ్ళీ చెప్పాలా?
చావు దెబ్బ తిన్న క్రూరమృగం.
క్రూర మృగము ఏంటి చెప్పాలి?
క్రూరమృగం.
మళ్ళీ చెప్పాలా?
క్రూర మృగం.
మళ్ళీ చెప్పాలా?
క్రూర మృగం.
క్రూర మృగము అనేటటువంటి అంశం పైన మనం ధ్యానం చేసుకోబోతున్నాం. ఈ 13వ అధ్యాయంలో మరియు ఈ క్రూర మృగం యొక్క ఆకారాన్ని ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు దర్శనంలో యోహానుకు తెలియజేస్తున్నాడు. ఇవన్నీ యోహాను చూస్తున్నాడు, ఆత్మ ద్వారా యోహాను చూస్తున్నాడు. ఈ యొక్క క్రూర మృగమునకు 10 కొమ్ములున్నాయి. ఎన్ని తలలున్నాయి?
ఏడు తలలు.
మళ్ళీ చెప్పాలా?
ఏడు తలలు.
7 తలలు, 10 కొమ్ములు. యాక్చువల్గా అయితే ఒక తలకు ఎన్ని కొమ్ములు ఉంటాయి?
రెండు.
రెండు ఉంటాయి. మరి ఇప్పుడు 7 తలలకు ఎన్ని కొమ్ములు ఉండాలా?
14.
14. ఇక్కడ ఎన్ని ఉన్నాయి?
10.
10.
ఇంకా కౌంటింగ్ చేసింది. ఇక్కడ 7 తలలకు 10 కొమ్ములు ఉన్నాయి. చూడండి, ఈ క్రూర మృగం ప్రత్యేకత సృష్టిలో తండ్రి అయిన దేవుడు ప్రతి ఒక్క, ఇంకొకటి ఖడ్గ మృగం అని ఉంటుంది, దానికి ఒకటే కొమ్ము ఉంటుంది. ఖడ్గ మృగానికి ఒకటే కొమ్మే, 2 కొమ్ములు ఉండవు. ముందు అది తలకు మధ్యలో ఉంటుంది, 2 కళ్ళకు మధ్యలో ఉంటుంది. అంటే తల దగ్గర కొంచెం వెనకాల ఉంటుంది అనమాట ఖడ్గ మృగానికి. ఈ క్రూర మృగానికేమో మామూలుగా జంతువులకన్నీ మృగాలకన్నీ అంటే మృగాలకు యాక్చువల్గా కొమ్ములు ఉండవు. అంటే సింహము, పులి, ఎలుగుబంటి వీటన్నిటికీ కొమ్ములు ఉండవు. కానీ కొన్ని కొమ్ములు ఉన్నటువంటి మృగాలు ఉన్నాయి. అయితే ఆ కొమ్ములు ఉన్నటువంటి ఇవి 7 తలలేమో 7 ఉన్నాయి, కొమ్ములేమో 10 ఉన్నాయంట. తర్వాత అది ఎక్కడి నుంచి వస్తుంది అంటే సముద్రంలో నుండి పైకి వచ్చుట చూచుది. గమనించాలా, ఈ యొక్క క్రూర మృగం ఎక్కడ ఉంది? దీని యొక్క నివాసము మళ్ళీ చెప్పాలి,
సముద్రం. సముద్రం.
సముద్రంలో.
మళ్ళీ చెప్పాలి, సముద్రంలో ఎందుకుంది?
సముద్రంలో.
మనకు లేఖన భాగంలో చాలా చోట్ల మనకు ఉన్నాయి. యేసు ప్రభుల వారు మార్కు సువార్త 5వ అధ్యాయంలో సేన అనే దయ్యం పట్టిన ఆ వ్యక్తికి, ఆ వ్యక్తిలో ఉన్న దురాత్మను బయటికి రమ్మన్నప్పుడు అవి బయటికి వస్తాయి. వచ్చి ఏం చేస్తాయి అవి? మా యొక్క టైం ఇంకా రాలేదు, ఇప్పుడే నువ్వు వచ్చి మమ్మల్ని ఎందుకు బాధ పెడుతున్నావు, ఆ పందుల్లోకి పోవడానికి మాకు సెలవు ఇమ్ము అంటారు. అప్పుడు అవి 2000 పందులు అని మనం చూస్తున్నాం. ఆ 2000 పందులలోకి ఈ యొక్క 2000 దయ్యాలు లోపలి పోయి అవి ఎక్కడ పోయి చచ్చిపోతాయి? సముద్రంలో. అంటే దాని నివాసం ఎక్కడుంది? సముద్రంలో. కాబట్టి అలాగా మనకు తెలిసి ఈ 2000, కానీ ఎన్ని వేల దయ్యాలు ఉన్నాయి అక్కడ. ఇవన్నీ కలిసి క్రూరంగా ప్రవర్తించాయి. వీళ్ళ యొక్క క్రూర స్థితిని అక్కడ సమాధిలో ఉన్నటువంటి ఆ వ్యక్తికి పట్టిన 2000 దయ్యాలు ఎంత బాధ పెట్టాయో మనకు తెలుసు. వాడు 24 గంటలు గోకుంటున్నాడంట. 24 గంటలు గోకుంటున్నాడు. వాడి శరీరాన్ని వాడే గాయపరుచుకుంటున్నాడు. ఎప్పుడు గావు కేకలేస్తున్నాడు. వానికి నిద్ర లేదు, 24 గంటలు నిద్ర లేదు, 24 గంటలు గోకుంటున్నాడు, 24 గంటలు నెమ్మది లేదు. పైగా ఆ ప్రాంతంలో ఎవ్వరు కూడా వెళ్లకుండా వాడిని భయపడుతున్నారు. వాడి పెద్ద సంఖ్యలతో కంటే వాడి చుట్టూ కూడా ఎవ్వరు వాడి దరిదాపుల్లో కూడా వెళ్లకుండా భయపడుతూ ఉన్నారు. వాడికి వాడిగా హాని చేసుకుంటున్నారు. ఇతరులు కూడా వాడిని చూసి భయపడుతున్నారు అంటే ఇతరులకు వాడి హానికరంగా ఉన్నాడు. క్రూర మృగం యొక్క లక్షణాలు కూడా అంతే. ఈ క్రూర మృగాలు తమ యొక్క బ్రతుకును ఎప్పుడు కూడా మంచి చేసేవే ఉండవు. వాటిని అందుకే క్రూర మృగాలు అంటాయి.
విశ్వాసఘాతకులుగా కొన్ని మృగాలు కూడా అలాగ మేలు చేసినా కూడా కీడు చేసే మృగాలు కూడా ఉంటాయి. కొన్ని మృగాలు మేలు చేస్తాయి. క్రూర మృగాలు అయినా కూడా దేవుని మాటకు లోబడి డానియేలును సింహ గుహలో వేసినప్పుడు అవి హాని చేసినాయా? చేయలేదు. ఏదేని తోటలో కూడా అన్నీ ఉన్నాయి క్రూర మృగాలు. ఇప్పుడున్న వైల్డ్ యానిమల్స్ అన్నీ అక్కడ ఉన్నాయి. బట్ వాటిలో క్రూరత్వం లేదు. ఎప్పుడైతే ఆదాము హవ్వ పాపం చేశారో, ఈ యొక్క దుష్టుడైనటువంటి అపవాది అక్కడికి వచ్చినప్పుడు వాడు శాపం ఎప్పుడైతే తెచ్చుకున్నాడో అప్పటి నుంచి వాళ్ళలో క్రూరత్వం వచ్చేసింది మృగాలలో. అంటే ఏదెను తోటలోని మృగాలు కాదు, బయట ఉన్న మృగాలలో. అంతవరకు అవి ఏవి ఎవరికి హాని చేసేటివి కాదు. తర్వాత మనం చూస్తే ఆ యొక్క లూసిఫర్ ఒకప్పుడు చాలా మంది వాడు చాలా అందమైన వాడు, కెరూబు ఒకప్పుడు, not now. ఒకప్పుడు వాడు కెరూబు, ఒకప్పుడు వానికి ఆరు రెక్కలు ఉన్నాయి, ఒకప్పుడు వాడు సౌందర్యవంతుడు. కానీ ఇప్పుడు దేవుడు వాడిని శపించిన తర్వాత వాడు ఎంతసేపు ఎలాగ పాకాలి? పొట్టతోనే, పొట్టతోనే. వాడి యొక్క ఆకారము ఎలాగ ఉన్నా, వాడి తలలు ఎలాగ ఉన్నా వాడు మాత్రం పొట్టతోనే పాకాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందుకే సముద్రంలో నుంచి వచ్చిన ఈ క్రూర మృగము దాని తల మాత్రమే ఇలాగుంది, కానీ దాని పొట్ట తోక అంతా కూడా ఎలాగుంది? ఘట సర్పం. అందుకని చూడండి, ఇక్కడ మనం చూస్తే 10 కొమ్ములున్నాయి, 10 కిరీటాలు కూడా పెట్టుకున్నారు దాని తలల మీద. దేవదూషణకరమైన పేరును ఉండెను. నేను చూచిన ఆ మృగం ఎలా ఉందంట? చిరుతపులిని పోలి ఉంది. దాని పాదములేమో ఎలా ఉన్నాయి? ఎలుగుబంటి పాదముల వంటివి. దాని నోరు సింహపు నోరు వంటిది. దానికి ఆ ఘట సర్పము, గమనించండి, ఘట సర్పం మిగతా భాగం అంతా కూడా అలాగే ఉంది. ఇక్కడ ఒక్కొక్కటి ఎందుకు ఇలా చెప్పాడు అంటే, మొదటిగా సముద్రంలో నుంచి ఇది వచ్చిందంటే సముద్రంలో దురాత్మలన్నీ ఉన్నాయి, ఆకాశ మండలమందు కూడా దురాత్మల సమూహం ఉంది. తర్వాత రెండవది చిరుత పులి అంటే చిరుత పులి లాంటి క్యారెక్టర్ వీటికి ఉన్నాయి. ఇతరులకు ఎప్పుడు హాని చేసే బ్రతుకులే. చిరుత పులులు ఏ జంతువులకు హాని చేస్తాయి, మనుషులకు హాని చేస్తాయి, అన్నింటినీ చంపాలి, తినాలి. అపవాదిగా సాతాను కూడా ఎందుకు వస్తాడు అంటే వాడి దొంగతనము, హత్య, నాశనం, ఈ మూడు వాని యొక్క లక్షణాలు. సేమ్ అదే లక్షణాలు ఈ యొక్క చిరుత పులికి కూడా ఉన్నాయి. తర్వాత దాని పాదము ఎలుగుబంటి పాదముల వంటివి అనే మాట అర్థం ఏంటంటే, వీళ్ళు దేవదూషణ 24 గంటలు చేస్తారు, వాళ్ళ మార్పు రాదు. ఎన్ని ఉగ్రత వచ్చినా కూడా చావు దెబ్బ తిన్నా యేసు ప్రభుల వారు మరణం జయించి తిరిగి లేచినప్పుడు వాడి తల చితగొట్టాడు, వాడి కిందికి పడదోశాడు. వాడు వాని యొక్క అనుచరులంతా ఏమైనారు? కిందికి పడదోసినారు. వారికి ఏమి కూడా అథారిటీ లేదు, అధికారం లేదు. పరలోకంలో ఏమైనా అధికారం అంటే ఈ లోకంలోనే, అది కూడా కొంచెం దేవుడిస్తేనే, వానికంటూ లేదు, దేవుడిస్తేనే వానికి అధికారం.
వాడి సొంత అధికారాలంటూ ఏమీ లేవు. దేవుడు కొంత వానికి అధికారం ఇచ్చి దేవుని పిల్లలను శోధనలో కూడా నిలబడే శక్తిని దేవుడు ఇవ్వడానికి దానికి అధికారం ఇస్తాడు. యోబుని శోధించినట్టుగా కదా, మంచి విషయంలో శోధిస్తుంటాడు. ఈ యొక్క పేతురును కూడా సాతాను జల్లలాగా జల్లించడానికి ప్రయత్నించింది. కానీ యేసయ్య అంటాడు, నేను నీకోసం ఏం చేసినా వేడుకొన్నా, ప్రార్థన చేసిన. మరి ఇస్కరియోతు యూదాను కూడా శోధించింది, ప్రార్థన చేయాలి. ఎందుకు అంటే వాడు ప్రస్తుతమని ముందే తెలుసు, వాడు మారడు. అదే ఎలుగుబంటి అంటే. ఎలుగుబంటి తోలు ఎందాక తెచ్చి ఉతికినా నలుపు నలుపే కానీ తెలుపు కాదు. వీళ్ళలో మార్పు రాదు. ఎంత ప్రవక్తలు పంపించినా, దేవుని మాట స్వయంగా ఆకాశం నుంచి వచ్చినా, ఎన్ని చెప్పినా కూడా మారరు. మారని వాళ్ళు ఎలుగుబంటి స్వభావం కలవారు. వాళ్ళు ఎప్పుడూ దేవుని దూషిస్తూనే ఉంటారు, మారరు, మారరు. ఎలుగుబంటికి దేనికి సూచన అంటే అది హాని చేసేది ఒకటి, రెండవది చీల్చి చెండాడుతుంది, రెండవది అది మారదు. అందుకనే మారని దానికి అది సూచన. తర్వాత ఇంకొకటి సింహం. ఇది కూడా ఎప్పుడు వేటాడి తినడమే. సింహము, చిరుత పులి ఇవన్నీ కూడా అడవి మృగాలు, క్రూర మృగాలు అంటారు. వీళ్ళనన్నింటినీ ఏమంటారంటే క్రూర మృగాలు అంటారు. అడవిలో చాలా ఉన్నాయి మృగాలు, కానీ వాటిలో ఇవి క్రూర మృగాలు. తోడేలు కూడా క్రూర మృగంలో ఉంది. తర్వాత వీటికి చూడండి, దానికి ఆ ఘట సర్పము తన బలమును, తన సింహాసనమును, గొప్ప అధికారమును ఇచ్చారు. ఇదంతా మాస్ కాపీ చేస్తుంటుంది అపవాది. యేసు ప్రభు ఏం చేస్తే అది చేస్తుంది. యేసు ప్రభుల వారు తన 12 మంది శిష్యులకు ఏం చేశాడు? అధికారం ఇచ్చాడు. అధికారం ఇచ్చి నేను ఎలా చేశానో మీరు అలా వెళ్ళి చేయండి అన్నారు. ఇది కూడా వాళ్ళకి అధికారం ఇచ్చింది. నన్ను బంధిస్తారా, నన్ను బంధిస్తే నేను ఊరుకుంటానా, వేరే వాళ్ళకి అధికారం ఇస్తానే దీనికి అధికారం ఇచ్చింది. దీనికి అధికారం ఇచ్చి ఏ దేవుని ద్వారానే అధికారం అన్నీ వచ్చేది కూడా. అందుకని అది ఏం చేస్తుంది? తన అధికారమును, బలమును, సర్పం తన బలమును, తన సింహాసనమును, గొప్ప అధికారం. దాని సింహాసనం పరలోకమందు లేదు, అది ఖాళీగానే ఉంది. ఎవరు విధేయులై నమ్మకంగా ఉంటారో వాళ్ళకి ఇస్తాడు దేవుడు. ఇది ఎందుకంటే గర్విష్టి కదా, గర్విష్టి కాబట్టి పడద్రోయబడింది. విధేయులై వినయమయస్కులై నా యొక్క ఆత్మల ప్రభు చెంత నడిపే వాళ్ళకి అది ఇస్తాడు. ఇది అనేక ప్రభు నుంచి వేరు చేసింది, దేవుని నుంచి వేరు చేసింది. అవిధేయురాలు, గర్విష్టి, అహంకారం. అహంకారంతో ఉన్నటువంటి లూసిఫర్ను వాడు పడద్రోయబడి ఉన్నాడు. వాడి సింహాసనం ఇప్పుడు ఖాళీగానే ఉంది. అయితే వాడి సింహాసనం ఎక్కడుందంటే ఇక్కడ ఉంది, భూలోకం లేదా పాతాళంలో లేదా నరకంలో, సముద్ర గర్భంలో ఉండి ఉండొచ్చు మేబీ. అందుకే అయితే వాడు వాయుమండలం వరకు తిరుగుతున్నాడు అంతే. వాడు వాయువు, వాడికి శరీరం అనేది లేదు, వాడి యొక్క వాయువు. వాయువు ఖాళీ స్థలాల్లో ఏం చేస్తుంది? ప్రవేశిస్తుంది. వాయువు అంటే ఒక గాలి. ఖాళీ స్థలంలో, ఖాళీ సీసాలో ఏముంటుంది? వాయువు ఉంటుంది. మనం నీళ్ళలో పెట్టేసరికి బుర్ర వస్తుంది, అంటే గాలి బయటకు వస్తుంది. దాంట్లో ఉన్న గాలి బయటకు వచ్చింది అని మనకు అర్థమైపోతుంది.
తర్వాత చూడండి, దాని తలలో ఒక దానికి చావు దెబ్బ తగిలినట్టుంది అంట. అంతే, అది ఏది అంటే యేసు ప్రభుల వారు మరణించినప్పుడు దానికి కొట్టినటువంటి చావు దెబ్బ. ఈ యొక్క 10 కిరీటాలు కూడా ఎవరంటే గ్రీకు రాజులు అనమాట. 10 మంది రాజులు వాళ్ళు. 10 మంది రాజులు ఏకంగా కూడి దేవుని పిల్లలపైన నేరారోపణ చేయడానికి ఐక్యరాజ్య సమితి వస్తుంది. ఇంకా రాలా, ఇప్పుడు అన్ని సన్నాహాలు జరుగుతున్నాయి. 10 మంది రాజులు ఈ ఆయా దేశాల వాళ్ళందరూ కూడా ఒకటైపోతారు. ఒకటైపోయి ఈ యొక్క యెరూషలేం పైకి నేరారోపణ చేయడానికి, దేవుని పిల్లల పైన దూషించడానికి, దేవుని దూషించడానికి, దేవుని నామాన్ని అవమానపరచడానికి అనేక మంది క్రీస్తు పిల్లలుగా సాక్ష్యం ఇవ్వకుండా పైనే మనం చూస్తున్నాం 12వ అధ్యాయం 15లో, అందుచేత ఆ ఘట సర్పము ఆగ్రహం తెచ్చుకొని దేవుని ఆజ్ఞలు గైకొనుచు యేసును గూర్చి సాక్ష్యం ఇచ్చుచూ ఉన్నవారైన ఆమె సంతానంలో శేషించిన వారితో యుద్ధము చేయుటకై బయలు వెళ్ళి సముద్ర తీరంలో నిలిచింది.
దేవుని ఆజ్ఞలు గైకొనుచు యేసును గూర్చి సాక్ష్యమిచ్చుచు ఉన్న.
అనేక మంది ప్రభు బిడ్డలుగా మార్చబడుతున్నారు. ప్రభు వాళ్ళలో జన్మిస్తున్నాడు, ఆయనే మగ శిశువు. యేసు ప్రభుల వారు జన్మిస్తున్నారు కాబట్టి, యేసు ప్రభుల వారి యొక్క వంశంలో వీళ్ళు చేర్చబడుతున్నారు కాబట్టి అది తట్టుకోలేకపోతుంది. ఒక యేసు ప్రభు ఉంటేనే తట్టుకోలేకుండా ఆ యేసు ప్రభునే చంపాలని హేరోదులో ప్రవేశించి ఎన్ని యత్నాలు చేసి ఎంతమంది పిల్లలు చంపేశారు. కేవలం పసికందుగా యేసయ్య ఉన్నప్పుడే యేసయ్య జన్మించాడు, పెద్దగా అయ్యాడు, అద్భుతాలు ఆశ్చర్యాలు చేశాడు, చచ్చిపోయాడు, తిరిగి లేచాడు. పునరుద్ధానుడైన ప్రభు ఇప్పుడు అనేక మందిలో జన్మిస్తున్నారు. ఎవరెవరైతే యేసయ్య జన్మించారో వారు క్రీస్తు వంశాలకు వస్తున్నారు. ఎవరెవరైతే క్రీస్తు వంశాలకు వస్తున్నారో వారందరూ పునరుద్ధానులు అవుతున్నారు. నిత్య జీవం. వీడికేమి ఎప్పుడు మరణం తేవాలని, వాడి మరణం ముందర చావరన్నాడు దేవుడు. చస్తారు అని చూడండి, అక్కడ తింటే చస్తారన్నాడు దేవుడు. వీడేమన్నాడు? చావడన్నాడు. కానీ వీడు చచ్చి ఎప్పుడు చావులోనే ఉండాలనేది వాడి ఉద్దేశం. కానీ దేవుడు తిరిగి జీవింపచేయాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
నిత్యం జీవము దేవుని పిల్లలకి ఇవ్వాలి. మొదటి నుంచి నిత్యము వీళ్ళు జీవించాలనే దేవుని ఉద్దేశం. అందుకే జీవవృక్షాలు పెట్టాడు. వాడు తలువులాడి జీవవృక్షాలు తిని నిరంతరం జీవించాలని ఎంత ఆశపడినాడో దేవుడు. ఆ వృక్షం దగ్గరికి పోయినప్పుడంతా ఆశపడేవాడంట, అబ్బా నా పిల్లలు ఎప్పుడు జీవిస్తారు జీవిస్తారు. కానీ జీవవృక్ష ఫలాలు ముట్టకుండా వాడు ఏం ముట్టేలా చేశారు? చచ్చిపోయారు. అందుకనే దేవుడు ఏమన్నాడు, ఒకవేళ వీళ్ళు మరలా పోయి జీవవృక్షం తింటారేమో, ఇంతవరకు తినలే. జీవవృక్షం తింటే మళ్ళీ ఏం చేస్తారు వాళ్ళు? పాపం ఎప్పుడు జీవిస్తారు, వద్దు, పాపం చచ్చిపోవాలి. కాబట్టి వాళ్ళని ఇంకా జీవవృక్షం దగ్గరికి రానికుండా బయటకు తోసేస్తారు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా,
హల్లెలూయా.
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 దేవుడు ఏది చేస్తే దానికి యాంటీగా విరోధంగా చేస్తుంటది ఈ అపవాది. దేవుడు ఏడు ఆత్మలు కలవాడు అయి ఉన్నాడంటే అది కూడా దురాత్మలు పెట్టుకుంటాడు చూడండి. అందుకని ఇక్కడ మనం చూస్తే ఎంత చక్కగా అది దానికి ఎప్పుడు కూడా దేవదూషణ నామంలో ఉంటాయంట దానికి. కాబట్టి ఈ యొక్క రాత్రి కాల సమయంలో దానికి చావు దెబ్బ తగిలింది కాబట్టి, అయితే ఆ చావు దెబ్బ ఇంక ఏం చేయలేదంట, మారిపోలేదు. కనుక భూజనులందరూ మృగం వెంట ఏం చేస్తున్నారంట, వెళ్ళుచు ఆశ్చర్యపడుతుంది. ఏమేమో ఆశ్చర్యం చేస్తుంది కాబట్టి ఆశ్చర్యపడుతున్నారు. అందుకనే కొన్ని దుష్ట శక్తులు కూడా అద్భుతాలు చేయడానికి చేస్తున్నారు. తర్వాత ఆ మృగమునకు అధికారం ఇచ్చినందున, ఎవరిచ్చినారు? దేవుడు ఇచ్చినారు. వారు ఘటసర్పమునకు నమస్కారం చేశారు. మరియు వారు ఈ మృగముతో సాటి ఎవడు, దానితో యుద్ధం చేయగలవాడెవడు అని చెప్పుకొనుచు ఆ మృగమునకు నమస్కారం చేశారు. వీళ్ళే ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఇప్పటికీ మృగాల్లాగా ప్రవర్తిస్తున్నారు. అలాగనే ఈ మృగం యొక్క లక్షణాలు అనేక మంది మనుషులలో ప్రవేశించి మృగాలాగా పసికందులను పాడు చేస్తున్నారు. వృద్ధులను వాయు వరుస లేకుండా, వయసు తేడా లేకుండా ఈ యొక్క సొదొమ గొమొర్రాల బాలుల నుంచి ముసలి వయసు వరకు కూడా పాపం చేశారు. అలాంటి నీచమైన వ్యక్తిత్వం, మృగ స్వభావం మనుషులలోకి ఇది ప్రవేశపెడుతుంది. అందుకే మృగాల్లాగా ప్రవర్తిస్తున్నారు వాళ్ళు. మనం చూస్తున్నా వీడు మృగాల్లాగా ప్రవర్తించాడు, వీడు ఇలా చేశాడు, వాడు అలా చేశాడు అంటుంటారు కదా. అది మృగ స్వభావం వాళ్ళలోకి వచ్చేసింది. ఈ రాత్రి కాల సమయమందు మన కుటుంబాల్లో ఎవరికైనా ఇలాంటి మృగ స్వభావం ఉంటే వాళ్ళలో ఉన్న మృగ స్వభావం పోయేలా మనం ప్రార్థన చేద్దాం. వాళ్ళ తల చితగొట్టేలా ప్రార్థన చేస్తాం. వాళ్ళ తల అంటే వాడి తలంపు. హల్లెలూయా.
హల్లెలూయా.
అహీతోపెలు ఆలోచన చెడగొట్టు దేవా అని దావీదు ప్రార్థన చేశాడు. మరి దేవుడు చెడగొట్టాడు కదా, చెడగొట్టాడు. అహీతోపెలు దావీదు చావాలనుకున్నాడు, దేవుడు చెడగొట్టాడు. తర్వాత దావీదు రాజుగా ఉండకుండా అబ్షాలోమును ప్రేరేపింపచేశాడు. అబ్షాలోము కూడా చచ్చాడు. అహీతోపెలు ఆలోచన కూడా చచ్చిపోయింది. అందుకే వాడి ప్లాన్ వర్కౌట్ కాలేదని పోయి ఉరిపెట్టుకొని చచ్చిపోయాడు. ఇస్కరియోతు యూదా యేసుప్రభుని చంపాలనుకున్నాడు, ముందే చచ్చాడు. ఎందుకంటే యేసు ఏమంటాడు, నా ప్రాణం ఎవరు తీసుకోరు, నాకు నేనే ఇస్తున్నా, నాకు నేనే ఇస్తున్నా, ఎవరు తీసుకోరు. అది అక్కడ ఎంత అద్భుతం. కాబట్టి రాత్రి కాలసంలో దేవుని పిల్లలమైన మన జీవ మరణములు దేవుని అధీనంలో ఉన్నాయి. మనం ఏం భయపడిన అవసరం లేదు. యెహెజ్కేలు 2:8 చదవండి. యెహెజ్కేలు 2వ అధ్యాయం 8వ వచనం.
ఆయన నాతో మాట్లాడినప్పుడు ఆత్మ నాలోనికి వచ్చి నన్ను నిలువబెట్టెను.
అదే ఆత్మ నాలోనికి వచ్చి నన్ను నిలబెట్టి, అంటే దేవుడు మానవులోకి వచ్చి నిలబెట్టి మానవుని ఎలా వాడుకుంటాం, వీడు కూడా ఏం చేస్తున్నా అంటే వేరే వాళ్ళలోకి దురాత్మలు పంపి వాళ్ళ దేవునికి విరోధంగా రెచ్చగొడుతూ ఉన్నాడు. వాడి పని అది చూడండి. తర్వాత ఇంకా అనేక మంది క్రీస్తులో ఉన్నారని చెప్పేసి, ఏ మీరంతా హిందువులే, మరలా హిందువుల్లోకి రండి అలా పిలిచినప్పుడే చాలా మంది క్రైస్తవులుగా భారతదేశంలో అయిన వాళ్ళంతా కూడా ఏం చేస్తున్నారు, ఎస్సీగా పెట్టుకున్నారు, హిందూ హరిజన అని. ఎంత బాధ, దేవుడు నలిగిపోతున్నారు. ఇప్పుడు చాలా మంది తెలుసుకొని అయ్యో మేమంతా క్రీస్తు బిడ్డలమే, అవివేకంగా ఇలా చేస్తున్నాం, వద్దు మళ్ళీ మేము క్రీస్తులోకి రావాలని వస్తున్నాం. అలాంటి వాళ్ళని మళ్ళీ వీడు బాధ పెడుతున్నాం. చూసారా ఎంత క్రూర మృగంగా వీడు ప్రవర్తిస్తున్నాడు. అనేక మంది ప్రభు సృష్టికర్త అయిన నిజమైన దేవుడని ఆయన కాక ఎవరు ప్రపంచంలో ప్రాణం పెట్టలేదని తెలుసుకొని అనేక మంది ప్రభు బిడ్డలుగా మారుతూ ఉంటే వాడు ఉగ్రుడైపోతున్నాడు. అందుకని వాడు క్రూరత్వం వాడు వెళ్ళగొడుతున్నాడు. మొదటి కొరింథీ 10వ అధ్యాయం 11. మొదటి కొరింథీ 10:11.
ఈ సంగతులు దృష్టాంతంగా వారికి సంభవించి యుగాంతముందున మనకు బుద్ధి కలుగుటకై వ్రాయబడెను.
మనకు బుద్ధి కలగడానికి దేవుడు ఇవన్నీ ఎన్నో చెప్తున్నాడు. ఈ రాత్రి కాల సమయంలో మనం బుద్ధి తెచ్చుకొని ప్రభు బిడ్డలుగా మనం జీవిస్తాం, ప్రభువులో మనం జీవిస్తాం, ప్రభుకి ఇష్టంగా మనం జీవిస్తాం. దేవుడు ఈ లేఖన భాగాన్ని దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రేమ గల ప్రభా, మీకు ఎంతగానో వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాను. ప్రత్యేక రీతిలో దేవా నా ప్రభా, ఈ యొక్క కుటుంబంలో మీ నామం మీ రక్తం పెట్టించండి. దేవా, సింధు జీవితాన్ని మీరు ఎలా కడతారో నాకు తెలియదు, మీరు కట్టండి. తెలిసి తెలియక నా ప్రభ నా తండ్రి బిడ్డ నా ప్రభా మరి పొరపాటు ఏ విధానంలో నా తండ్రి మీరు దేవా నా ప్రభా ఈ పరిస్థితుల్లో ఇరుక్కుపోయినారో నాకు తెలియదు. కానీ జిగటగల భూమిలో నుంచి మీరే పైకి లేవనెత్తమని ప్రార్థిస్తున్నాను. దేవా నా ప్రభా, ప్రభాకర్ గద్దించండి, బుద్ధి చెప్పండి. వాళ్ళలో దుష్ట శక్తి దురాత్మ భయపడతాడు. తల్లిగా కొడుకును నా ప్రభా సమర్థించే తల్లిని మీరు గద్దించమని ప్రార్థిస్తున్నాను, బుద్ధి చెప్పమని ప్రార్థిస్తున్నాను. దేవా మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం. ఆమె కూడా ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారని ఇంగిత జ్ఞానం కలుగుచమని ప్రార్థిస్తున్నాను. ఒక ఆడపిల్లని బాధపడితే మన ఆడపిల్లలు కూడా వస్తుంది అన్న జ్ఞానం కలుగచేయమని ప్రార్థిస్తున్నాను. స్తోత్రం. దేవానికి వందనాలు చెల్లిస్తున్నాను. సమస్త జ్ఞానం పెంచిన దేవుని సమాధానం దయచేయండి. దేవా నా ప్రభు, మరి రాజుకొచ్చిన పిల్లలందరికీ జ్ఞానాత్మక నింపమని నా ప్రభ నా తల్లి మీ యొక్క ముఖకాంతి ప్రకాశించ చక్రి కూడా మీ జ్ఞానాత్మక మొదలు ఎల్లప్పుడూ వాక్యంలో ప్రార్థనలో ఎదిగే కృప దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.